హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేస్తూనే చాలామందికి ఉన్న డౌట్లు విషయాల గురించి మాట్లాడుకుందాం. చిన్న మిషన్ తీసుకోవాలా, పెద్ద మిషన్ తీసుకోవాలా, అసలు ఏ బ్రాండ్ బాగుంటుంది? ఈ వీడియో చివరి దాకా చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు ఏ బ్రాండ్ తీసుకుంటే బాగుంటుంది, ఏ మిషన్ తీసుకోవాలనేసి, దాని మీద మాట్లాడుకుందాం.
ఫస్ట్గా స్టిచ్చింగ్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ నేను షోల్డరు సెంటర్లో పట్టుకుని ఒక షోల్డర్ మీద ఇంకొక షోల్డర్ ఫోల్డ్ చేసి ఒకేసారి వెనకాల బ్యాక్ డాట్స్ అయితే వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా వేస్తే మీకు రెండు ఒకేసారి తక్కువ టైంలో వేసేసుకోవచ్చు.
హైట్ని కూడా
డాట్ హైట్ని కూడా ఇలా మెజర్మెంట్ చేసుకుని నీట్గా వేసేసుకోవచ్చు. చూడండి, రెడీ అయిపోయింది మనకైతే. ఇంకా మనం నడుం పట్టీనైతే అతికేసుకుందాం.
అయితే ముందుగా చిన్న మిషన్ గురించి మాట్లాడుకుందాం. చిన్న మిషన్ అంటే చిన్న చిన్న కలలే అనుకోవద్దు. అసలు నా చిన్న మిషన్ రాధా మిషన్ మీద వేలాది బట్టలు, వేలాది జాకెట్లు కుట్టాను. అసలు ఎటువంటి వారు చిన్న మిషన్ కొనొచ్చు అని అడిగితే, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, ఇంట్లోనే రోజు కుట్టుకోవాలనుకునే వాళ్ళకి, రోజుకు 2-3 బ్లౌజులు సరిపోతాయి కుట్టుకోవడానికి అనుకునే వాళ్ళకి, పిల్లల స్కూల్ యూనిఫామ్ కుట్టే వాళ్ళకి కూడా ఈ చిన్న మిషన్ సరిపోతుంది.
అసలు ఈ చిన్న మిషన్ వల్ల లాభాలు ఏంటంటే తక్కువ ఖర్చు, తక్కువ శబ్దం, ఇంట్లోనే సులభంగా ఉపయోగించుకోవచ్చు ఎవరైనా. ముఖ్యంగా గుర్తుంచుకోండి, మిషన్ చిన్నదా పెద్దదా కాదు, మీ శ్రమ పెద్దది అవ్వాలి.
ఇక్కడ చూడండి, పట్టి కొలత మిడిల్ నుంచి 4కి మార్కింగ్ చేశాను. సెంటర్ పాయింట్ అంటూ వచ్చింది కదా, ఆ పాయింట్ని బట్టి కిందకి పెద్ద డాట్కి, సంకలోంచి వచ్చే డాట్కి మార్కింగ్లు ఈ విధంగా స్ట్రైట్ లైన్లు గీసుకోవాలి.
పెద్ద డాటు ఎంత వెడల్పులో వేయాలన్నది మీ ఆది బ్లౌజ్ ఉన్న పెద్ద డాటుని కొలుచుకోండి. ఆ విధంగా అటు గీతకు అటువైపున ఇటువైపున కొలుచుకోవాలి.
ఎందుకంటే డాటు ఫోల్డ్ చేసి ఉంది కాబట్టి రెండు వైపులా కొలుచుకోవాలి. ఓకేనా? ఇదిగోండి, 3 డాట్లకి మళ్ళీ 1 ఇంచు 1 ఇంచు దూరాలు పెట్టాను. ఇప్పుడు చక్కగా పెద్ద డాట్ని ఎలా వేయాలో మీకు చూపిస్తాను. చూడండి, పెద్ద డాటు 3కు ఉంది కదా, కరెక్ట్గా 3కుంటే మీరు ఇక్కడ 2.5కి మార్కింగ్ చేసుకోండి. చూడండి, 2.5కి మార్కింగ్ చేసుకుని దీన్ని పైకి ఇలా స్ట్రైట్గా గీత గీయండి. అంటే కనమ పావించు కూడా మీరు పైకి కుడతారు క్లాత్ మీద. దానివల్ల మీకు పెద్ద డాటు చాలా క్లియర్గా వస్తుంది, షేప్ కూడా చాలా బాగా కుదురుతుంది, అక్కడ చుంచులు అలాంటివి రాకుండా ఉంటుంది. చూడండి, మీకు ఇక్కడ వరకు 2.5 వరకే పెద్ద డాట్ వచ్చింది. ఆ కనమ పావించు కూడా మీరు క్లాత్ మీద ఈ విధంగా కుడుతున్నారు. ఇది మీకు ఈజీ పద్ధతి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇక మనం పెట్టుకున్న మార్కింగ్లు బట్టి పట్టి నుంచి అలాగే చంకలోంచి చిన్న డాట్లు లాగేసుకోవడమే. దీంతో మనకి షేపు చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? చూడండి ఎంత నీట్గా ఉందో. పైన ఎలాంటి చుంచులు రాకుండా కట్టుకున్నప్పుడు చాలా కంఫర్ట్గా పట్టినట్టు ఉంటుంది ఛాతికైతే. ఇదిగోండి, ఆ పావించి అలా కుట్టడం వల్ల క్లాత్ మీద. ఓకేనా? ఇది ఈజీగా అనిపించింది కదా మీకు. క్రాస్ బెల్ట్లు అయితే అతికేసుకుందాం. అలాగే పెద్ద మిషన్ గురించి కూడా మాట్లాడుకుందాం.
చూడండి, క్రాస్ బెల్ట్ కింద నేను ప్యాంటు ముక్క వేస్తున్నాను, అలాగే పైన అసలు ఫ్యాబ్రిక్, మధ్యలో
నేను పెద్ద డాట్ని మడతెట్టాను చూసారు కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇలా స్టిచ్ వేసుకుని మళ్ళీ డబల్ స్టిచ్ వేయాలి.
అసలు పెద్ద మిషన్ ఎవరు కొనుక్కోవాలి? ఇప్పుడు పెద్ద మిషన్ గురించి మాట్లాడుకుందాం. పెద్ద మిషన్ అంటే బాధ్యత కూడా పెద్దదే. ఎటువంటి వాళ్ళు పెద్ద మిషన్ తీసుకోవాలి? టైలరింగ్ షాప్ పెట్టుకునే వాళ్ళు, రోజుకి ఎక్కువ ఆర్డర్లు చేసేవాళ్ళు,
జీన్స్ క్లాత్లైనా, హెవీ వర్క్ చేసేవారైనా చూడండి మీరు అది ఇదని కాదు, ఏ క్లాతులైనా కుట్టగలే సామర్థ్యం ఈ పెద్ద మిషన్కు ఉంటుంది. ఇప్పుడు చూడండి, మా ఊర్లో చాలామంది ఇవి కుట్టేవారు. ఏంటంటే యాబ్రెన్లని కుట్టేవారు. దానికి క్లాత్ కాదు యాక్చువల్, అది ఏంటంటే ప్లాస్టిక్ టైప్లో ఉండేది, చాలా ఒత్తుగా ఉండేది. దాన్ని మడత పెట్టి మళ్ళీ కుట్టేవారు. మనకి యాబ్రెన్లు అంటే ఇప్పుడు రైలు ఫ్యాక్టరీలో చాలామంది రైలు వర్క్ చేస్తున్నప్పుడు అవి మీద పడకుండా, మళ్ళీ వంటలు చేస్తున్నప్పుడు మీద పడకుండా యాబ్రెన్లు మనం వాడతాం కదా, అవి ఈ రైలు ఫ్యాక్టరీ వాళ్ళకి సప్లై చేసేవారు వందలు వేలుల్లో. వాటిని ఇళ్ళ కాడ స్టిచ్ వేయించేవారు. ఒకరు ఏమంటారు కాంట్రాక్ట్ తీసుకుని ఏవో నలుగురు 10 మంది వరకు ఆడవాళ్ళకి ఇలా ఇచ్చేవారు. ఆ పీస్కొచ్చి 3 రూపాయలు 5 రూపాయలు అలా సరిపెట్టేవారు. రూపాయి కూడా సరిపెట్టిన రోజులు ఉన్నాయి. అలాంటి వారికి ఏదైనా ఏ క్లాత్లైనా మేము కుడతాం, ఏదైనా కుడతాం అనుకునే వాళ్ళకి పెద్ద మిషన్ అవసరం.
ఇంకా స్కూల్ బ్యాగ్స్ స్టిచ్ వేయడం, అలాగే లంగా క్లాతులు, లంగాలు బల్కులో స్టిచ్ వేసి అమ్ముతూ ఉంటారు. మరి వాళ్ళకి ఈ పెద్ద మిషన్ చాలా అవసరం. అసలు ఈ పెద్ద మిషన్ వల్ల లాభాలేంటి? స్పీడు ఎక్కువ, హెవీ క్లాతులు సులభంగా కుడుతుంది, అలాగే టైము సేవ్ అవుతుంది. కానీ గుర్తుంచుకోండి, పెద్ద మిషన్ కొనుక్కోగానే డబ్బులు రావు. క్రమశిక్షణ అండ్ ఓపిక అండ్ నైపుణ్యం ఉంటేనే ఆదాయం చూడగలుగుతారు ప్రతి నెల.
అంటే నెల నెల ఆదాయం లక్ష్యంగా పెట్టుకున్న వాళ్ళకి ఈ పెద్ద మిషన్ చాలా అవసరం. ఓకేనా?
చూడండి, ఇక్కడ హ్యాండ్స్కి లోతు తీసాం కదా, ఆ విధానం మీకు చూపించాను. చేయి చివరన ఒక పావించు ఇలాగా స్టిచ్ వేసేసుకుని ఇంకా హ్యాండ్స్ కూడా అతికేద్దాం. హ్యాండ్స్ అయితే నాకు సరిపోలేదని సంఖలో పీలికలు అతుకుతున్నాను. ఆ విధానం కూడా చూడండి, బిగినర్స్కి చాలా ఉపయోగపడుతుంది. ఎలాంటప్పుడు ఎలా చెక్ చేసుకుని హ్యాండ్స్ని సంఖలో పీలికలు అతకాలనేది. నెక్స్ట్ వచ్చేసి అన్ని బ్రాండ్లు బాగుంటాయా? చాలామంది అడుగుతారు, అక్క ఏ బ్రాండ్ బాగుంటుంది మిషన్ కొనాలంటే, ఆ బ్రాండ్ బాగుంటుందా, ఈ బ్రాండ్ బాగుంటుందా, అసలు ఏది బాగా వర్క్ అవుతుంది అని. నిజం చెప్పాలంటే అన్ని బ్రాండ్ల్లోనూ మంచి మోడల్స్ ఉంటాయి, మంచి ఫ్యూచర్స్ ఉంటాయి, అన్నీ బాగుంటాయి నన్ను అడిగితే. అన్ని బ్రాండ్ల్లోనూ కూడా అలాగే సమస్యలు కూడా ఉంటాయి, లేకుండా ఉండవు. ఎంత మంచి మోడల్ కొన్నా, ఎంత మంచి బ్రాండ్ కొన్నా దానికి చిన్న రిపేర్ రాకుండా లైఫ్లో ఉండదు. నా చిన్న మిషన్ రాదా అసలు ఏ బ్రాండ్ అని ఎవ్వరు కొనేదే కదా, ఎవరికి తెలియదు. ఆ మిషను నేను రాధా 2500 రూపాయలకి కొన్నాను. మరి అది చానాళ్ళు వర్క్ చేసింది. మరి ఇప్పుడు షీలా మిషన్ అనేది చాలా పెద్ద బ్రాండ్ షీలా.
షీలా కూడా కుడుతున్నాను. కానీ ఎక్కువ నేను నేర్చుకునే టైంలోనూ నేర్చుకున్నాక కొంచెం బాగా వచ్చాక ఎక్కువ కస్టమర్స్‌ని డెవలప్ చేసింది నా చిన్న మిషనే. మరి అది పెద్ద ఎంత బ్రాండ్ అని అది డెవలప్ చేసింది అంతమందిని. ఎంత బట్టలు కాళ్ళతోటి కుట్టేదాన్ని. దానికి మళ్ళా ఇది మోటార్ కూడా లేదన్నట్టు. తర్వాత పెద్ద మిషన్ కొన్నాను. పెద్ద మిషన్ కొనుక్కోవాలని ఆశతో కొనుక్కున్నాను. నిజానికి చిన్న మిషనే సరిపోద్దన్నట్టు అనుకున్నాను తర్వాత. కానీ పెద్ద మిషను కావాలి, నేను కూడా పెద్ద మిషన్ కొనుక్కోవాలి, బట్టలు ఎక్కువ అవుతున్నాయి కదా లాగలేకపోతున్నాను అనే విధానంతో కొనుక్కున్నాను. చిన్న మిషన్ మీద కుడుతూ డబ్బుని సమకూరుస్తూనే మిషన్ కూడా డిబ్బీలో దాచుకుంటూ అలా డబ్బులు సరిపెట్టుకుంటూ పెద్ద మిషన్ తీసుకున్నాను.
ఇప్పుడు నేను రాధా మిషన్ పక్కన పెట్టేసి అలాగే ఉంచలేదు. ఆ రాధా మిషను మా ఫ్రెండ్కి ఇచ్చాను. ఆల్రెడీ మా ఫ్రెండ్ దగ్గర వర్క్ చేస్తుంది అది. అంటే ఎప్పుడూ కూడా మనం మిషన్ని ఎంత ఖరీదెట్టి కొంటున్నామని కదా, దాన్ని ఉపయోగించకుండా పక్కన పెడితే అది పోతుంది. అది రన్నింగ్ అవుతూనే ఉంటేనే అది పనిచేస్తుంది అన్నట్టు. దాన్ని ఎప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి, ఆయిలింగ్ చేస్తూ ఉండాలి, రన్నింగ్ చేస్తూ ఉండాలి. అప్పుడు ఎంత చిన్న మిషన్ అయినా మనకి వర్క్ చేస్తుంది. పెద్ద మిషన్ అయినా మనం ఎన్ని వేలెట్టు కొనుక్కున్నా పక్కన పెట్టకుండా వాడగలిగి ఉండాలి. ఓకేనా? ఇప్పుడు నా చిన్న మిషన్ నా ఫ్రెండ్ దగ్గరుండి తను చక్కగా వాడుకుంటుంది. అది ఎప్పుడో 2006లో కొన్నాను, ఎన్ని సంవత్సరాలు అయింది, ఇంకా అది ఇంకా కుడుతుందంటే చెప్పండి మరి.
మరి ఏమంత బ్రాండ్ అని రాధా పెద్ద ఎవరికి తెలీదు చెప్పాలంటే. నిజంగా ఇలాంటి చిన్న బ్రాండ్లు ఎన్నో ఉన్నాయి, ఎవరికి తెలీదు. ఉషా అండ్ షీలా అండ్ ఇంకా చాలా ఉన్నాయి కదా, ఇవన్నీ తెలుసు. కానీ ఈ చిన్న బ్రాండ్లు ఎవ్వరికి తెలియదు. అయినా కానీ అది చిన్న బ్రాండ్ అయినా నా దగ్గర వర్క్ చేసిందని ఫర్ టైలర్గా నేను చెప్తున్నాను కదా, అది వర్క్ చేస్తుంది, ఇంకా వర్క్ చేస్తుంది ఎన్ని సంవత్సరాలు అయినా అనేసి. అంటే ఒక మిషను లైఫ్ని ఇస్తుంది, లైఫ్ అంతా పనికొస్తుంది. మనం అది ఎలాగా ఉపయోగిస్తున్నాము, ఎలాగ చూసుకుంటున్నాము
అనేది ముఖ్యం టైలర్లుగా స్థిరపడాలంటే. నిజం చెప్పాలంటే అన్ని బ్రాండ్లు బాగుంటాయి. ముఖ్యంగా మీ అవసరానికి సరిపోతుందా, స్పేర్ పార్ట్స్ సులభంగా దొరుకుతాయా, మీ దగ్గర సర్వీస్ ఉందా ఈ బ్రాండ్కి అనేది. బ్రాండ్లు అంటే ఏంటి, ఎందుకు బ్రాండ్లు చూడాలంటే కొన్ని పార్ట్లు దొరకవు పోయినా కానీ. ఇప్పుడు చూడండి, ఇంట్లో మనం ఏసీ కొనుక్కోవాలనుకుంటున్నాం అనుకోండి, ఎల్జీ అండ్ సామ్సంగ్ ఇలాంటి బ్రాండ్లు కొనుక్కోవాలనుకుంటాం.
మంచి.
ఇది అందరూ ఎక్కువగా వాడతారు, ఇది అందుబాటులో ఉంటాయి అన్నట్టు. ఏదైనా రిపేర్ వస్తే ఆ పార్ట్లు దొరుకుతాయి, అందుకే ఈ బ్రాండ్లు చూస్తారు ఏ వస్తువు కొనుక్కోవాలనుకున్నా. ఈ మిషన్లో పెద్ద బ్రాండ్లు చూడవసరం లేదు, చిన్న బ్రాండ్లు అయినా చక్కగా పనిచేస్తాయి మిషన్ అయితే. బ్రాండ్ కన్నా మిషన్ మీద మీకున్న పట్టు ముఖ్యం. ఇప్పుడు కొత్తగా అప్డేట్ ఉన్న మిషన్ల గురించి మాట్లాడుకుందామా. న్యూ అప్డేట్ మిషన్లో auto cut, speed control, design stitching, power savings ఇవన్నీ ఉంటాయి. ఇవి ఎందుకు అవసరం అంటే పని త్వరగా అవుతుంది, శ్రమ తగ్గుతుంది, ఆరోగ్యం కాపాడుకోవచ్చు. మీరు ఎక్కువసేపు మిషన్ మీద కూర్చుంటారు కాబట్టి మీ బాడీకి సపోర్ట్ చేసే మిషన్ తీసుకోవడం తప్పేం కాదు. చాలామంది అనుకుంటారు మిషన్ పెద్దగా లేకపోతే ఏమి చేయలేమేమో, ఏ వర్క్ అవ్వదేమో అని. కానీ నేను అంటాను, ధైర్యం ఉంటే చిన్న మిషన్ కూడా పెద్ద జీవితాన్ని ఇస్తుంది. ఈరోజు చిన్న మిషన్తో మొదలుపెట్టిన వాళ్ళే ఇప్పుడు షాపులు పెట్టారు, ఇంట్లో నుంచే ఆదాయం తెచ్చుకుంటున్నారు, మీ చేతిలో ఉన్న మిషన్ ఏదైనా, అది చిన్నదైనా పెద్దదైనా మీ భవిష్యత్తుకి ఆయుధం లాంటిది. ఇక్కడ చిన్న మిషనా పెద్ద మిషనా ఏ బ్రాండ్ ముఖ్యం అన్నది కాదు ముఖ్యం, మీకు మీ మీద నమ్మకం ముఖ్యం, మీకు మీ మీద పట్టుదల ముఖ్యం. దాంతోటే ముందరికి వెళ్ళగలరు. మీ దగ్గర చిన్న మిషన్ ఉన్నా పెద్ద మిషన్ ఉన్నా మీరు హెవీ క్లాతులు కుట్టాలనుకుంటే హ్యాపీగా పెద్ద మిషన్ తీసుకోండి. ఇంట్లోనే చిన్నగా ఇంట్లో బట్టలు కుట్టుకుంటూ బయట 2 జాకెట్లు కుట్టుకుంటే చిన్న మిషన్ చాలు. ఏ బ్రాండ్ కొనుక్కోవాలంటే ఏ బ్రాండ్ అయినా మంచిగా వర్క్ అవుతుంది. న్యూ అప్డేట్ న్యూ వర్షన్లో కొనుక్కోవడం ముఖ్యం.
అది ఏ బ్రాండ్ అయినా అవ్వచ్చు, కానీ అక్కడ న్యూ వర్షన్ ఇప్పుడు వచ్చిన ట్రెండింగే కొనాలి. అందులో మంచి ఫీచర్స్ ఉంటాయి, దానివల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. మీకు ఫీచర్స్ ఎక్కువ ఉంటే టైం సేవ్ అవుతుంది, తొందరగా పని అవుతుంది అన్నట్టు. చికాకు లేకుండా టైలరింగ్ని కొనసాగిస్తారు. మీ దగ్గర ఉన్న మనీని బట్టి మీరు చిన్న మిషన్ కొనుక్కోవాలా పెద్ద మిషన్ కొనుక్కోవాలా అని ఆలోచించుకోండి. మీరు ఎంత మనీ పెట్టగలరు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు జాక్ మిషన్ కొనుక్కోండి, చాలా బాగుంటుందని నేను ఒక మాటతో చెప్పేయచ్చు. అది 25,000 వరకు పెడితే కానీ రాదు. అది కూడా న్యూ అప్డేట్ ఉన్నదైతే 30,000 పెట్టాలి. మరి అంత అమౌంట్ పెట్టగలరా అనేది చూసుకోవాలి కదండి. మన దగ్గర ఎంత వర్క్ అవుతుంది కూడా చూసుకోవాలి. చాలామంది ఎంబ్రాయిడింగ్ వర్కులు ఉన్న మిషన్ని తెగ కొనేశారు, ప్రతి ఇళ్లల్లోనూ ఉంది. మరి అది ఎంతవరకు ఎంతమందికి యూజ్ అవుతుందో వాళ్ళకే తెలుసు. కొంతమంది కొన్ని సైడ్లు వర్కే చేయించుకోరు, మరి అలాంటి దగ్గర అది వృధా కాదా? అలాగన్నట్టు మీ దగ్గర ఎంత వర్క్ అవుతుందో దాన్ని బట్టి మిషన్ తీసుకోవాలి.
సో మనీని వృధా చేయొద్దు. మీ దగ్గర టాలెంట్, కృషి, పట్టుదల ఉంటే చిన్న మిషన్ అయినా అద్భుతాలు సృష్టిస్తారు. మరి ఇదండి ఈరోజు వీడియో అయితే. మరి ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మిషన్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.